హాయ్ అండి, welcome to my channel. నేనైతే పర్ణిక ఫ్యాషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే డ్రెస్సెస్ అనేది ఆర్డర్ పెట్టానండి. వాళ్ళు I mean వాళ్ళే తయారు చేయించి అయితే మనకి సేల్ చేస్తారంట. మన బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే మనకి డ్రెస్సెస్ అనేది అవైలబుల్ ఉన్నాయని. వాళ్ళ ఛానల్లో డ్రెస్సెస్ అనే కాదు, శారీస్, I mean చిన్నపిల్లల కుర్తీ సెట్స్ అవన్నీ సేల్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి డ్రెస్సుకున్న హిప్ బెల్ట్, అసలు ఈ డ్రెస్కి చాలా ఇదండి. హిప్ బెల్ట్ని చూస్తేనే అసలు చాలా హై కాస్ట్లీ డ్రెస్ లాగా ఉంటుంది. సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉంటాయండి. మన బడ్జెట్కి తగ్గట్టు మన కాస్ట్లో మనకి రీజనబుల్గా అయితే సేల్ చేస్తారు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళ అడ్రస్ మీకు క్లారిటీగా చూపిస్తాను. ఒకసారి మీరు వాళ్ళ ఛానల్ని విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. వాళ్ళు సిస్టర్స్ అనేది ఇద్దరు చేస్తారండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ నెంబర్కి మేబీ పర్ణికా ఫ్యాషన్స్ అనే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళేసి చూడండి. మీకు ఏదైనా నచ్చిందంటే ఆర్డర్ చేసుకోండి. బెస్ట్ క్వాలిటీ అంటే రీజనబుల్ కాస్ట్కి అయితే మనకి సేల్ చేస్తారు డ్రెస్సెస్ అనేవి.